ఇక ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయొద్దంటూ ఇటు ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని కోట మండలం చిట్టేడులో ఆ స్థానిక నాయకులు కొడవలూరు ధనంజయ రెడ్డి, అదేవిధంగా ఎమ్మెల్సీ మేరిగ మురళి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి వేలాదిగా వైసీపీ కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చి స్వచ్ఛందంగా ఇటు సంతకాలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇటు కొడవలూరు ధనంజయ రెడ్డి, అదేవిధంగా మేరిగ మురళి మాట్లాడుతూ, అదేవిధంగా మండల నాయకులు సంపత్ కుమార్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు కూడా మాట్లాడుతూ ఇటు ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయడం వల్ల సామాన్యులకు వైద్యం అందే అవకాశమే లేదని, చాలా ఇబ్బందులు గురవుతారని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు. ఇటు కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా ఇవి మెడికల్ పరం చేస్తే ఇవి కూడా కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా మారుతాయని, దీంతో సామాన్యుడికి వైద్యం అందదని, చాలా మంది దారుణంగా ఇటు చనిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు. ఇటు కొడవలూరు ధనంజయ రెడ్డి అయితే ఇటు ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో నిప్పులు చెరిగారని చెప్పుకోవచ్చు.
మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, దివంగత నేత పూజనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అడుగుల్లో ఆలోచనలో భాగంగా నడుస్తూ పరిపాలన చేశారు. మీ అందరూ తెలుసు, భారతదేశ చరిత్ర కాదు, ప్రపంచ చరిత్రలోనే ఆరోగ్యశ్రీ అనేది ఒక ఆపద్బాంధువులాగా అందరినీ ఆదుకునింది, పేద కుటుంబాలని ముఖ్యంగా. ఏదైనా అలివి కానీ వ్యాధి వస్తే, జబ్బు వస్తే పైన చుక్కలు చూస్తూ ఇంకా ఇంతే మన జీవితం అనే మరి దయనీయమైన పరిస్థితుల్లో నుంచి ప్రభుత్వం అనేది ఉంది, గుండె జబ్బు వచ్చినా ఓపెన్గా సర్జరీ చేసి ఇబ్బంది లేకుండా ఇంటికి పంపిస్తారని మరి ఆ రోజు గొప్పగా ఆరోగ్యశ్రీ పథకం పెట్టారు. ప్రపంచ చరిత్ర కొనియాడింది. మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక అడుగేశారు ముందుకి. మరి కొన్ని జబ్బులే కాదు, మిగిలిన వంద నూట యాభై జబ్బులు కూడా కలుపుకొని ఏది ఇబ్బంది వచ్చిన, ఆరోగ్య ఇబ్బంది వచ్చినా ఆరోగ్యశ్రీ అనేది ఒకటి పెట్టి ఇంచుమించు ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఇబ్బ జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రియతమ నాయకులు దివంగత నేత రాజశేఖర రెడ్డి, డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఆలోచనలో భాగంగా మెడికల్ గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్స్ ఉంటే ఒక మంచి వాతావరణం వస్తుంది, ఇబ్బంది లేకుండా పేద ప్రజలు మరి హాస్పిటల్కి వెళ్ళి ఆరోగ్యపరంగా ఉన్నటువంటి సమస్యలను తగ్గించుకుంటారని ఒక మంచి అవకాశం వస్తే, మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో పదకొండు మెడికల్ కాలేజీలే ఉన్నాయి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో. మరి అదే రకంగా జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, రామారావు గారు కావచ్చు, అందరూ కలిస్తే పదకొండు కాలేజీలే తెచ్చారు. ఇప్పుడున్నటువంటి కూటమి నేత, పేద ప్రజలకు అలుగాని హామీలు ఇచ్చినటువంటి నేత, ఒక్క మెడికల్ కాలేజీ కూడా ఆయన జీవితంలో పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉంటూ, ఇదే ఐదేళ్లు కలిపితే పంతొమ్మిదేళ్లు ముఖ్యమంత్రిగా ఉంటే ఒక్క మెడికల్ కాలేజీ కూడా మరి తీసుకురానటువంటి దురదృష్టకరమైనటువంటి నాయకుడు chandrababu నాయుడు గారని మీకు మనవి చేస్తున్నా. పేద ప్రజలంటే ఎందుకు ఆయనకు అసహ్యం?
పేద ప్రజలకు ఏదైనా చేయాలంటే ఆలోచిస్తూ ఉంటారు. అదే మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పేదల ప్రజల కంటే ముందుంటారు, హక్కును చేర్చుకుంటూ పరిపాలన సాగించారు. ఎంత గొప్పగా సాగించారంటే విపత్కర పరిస్థితి, కరోనా, రాష్ట్రం కుదేలైపోయింది, ఆదాయం లేదు, అయినా ప్రకటించినటువంటి నవరత్నాలు ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా టెన్షన్ గా టైం టు టైము మరి పేద ప్రజల సంక్షేమం ఎక్కడ కుంటుపడకుండా చేసినటువంటి మనసున్న యోధుడు మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. అందుకే ఒకటిన్నర సంవత్సరంలోనే బేరే చేసుకున్నారు. ఏంటివి అమ్మఒడి గొప్పగా చేశారు రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు. ఇబ్బంది లేకుండా ఏ స్కూల్కైనా పరిపూర్ణంగా ఇచ్చారు. ఈరోజు ఏ స్కూల్లో చూసినా ఏడు వేలు, ఎనిమిది వేలు, మూడు వేలు నీకిస్తా నీకిస్తానని మాట్లాడి ఈరోజు అన్యాయమైన పరిస్థితిలో ఒక్క సంవత్సరం కాలం పాటు అసలు ఏదీ లేకుండా సంవత్సరం సంవత్సరం పాటు కాలం గడిపేశారు. ఇప్పుడు కూడా ఇస్తుండేది ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ల మీదకి వస్తే లక్షలాది మంది జనాలు ఆయన వెంట పడుతుంటే భయపడిపోయింది కూటమి ప్రభుత్వం. ఇవ్వకపోతే ఎక్కడ జనాల్లో వ్యతిరేకత వచ్చి ఆందోళనకు దిగుతారని భయపడి కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి భయపడి మాత్రమే తల్లి వందనమని తూతూ మంత్రంగా ఇవ్వడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నాను. ప్రతి పథకంలో సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఎవరైనా ప్రైవేట్ వాళ్ళు టెండర్లు వేస్తే మా గవర్నమెంట్ వస్తుంది నెక్స్ట్, అవన్నీ తీసుకుంటామని చెప్పారు. దెబ్బతో పాటు అందరూ ఆలోచనలో పడిపోయారు. ఈ కూటమి ప్రభుత్వానికి ఇలా చెప్తే కాదు, ప్రజల్లోనే తేల్చుకోవాలనే ఉద్దేశంతో మరి ముందుకు సాగడం జరిగింది. మరి అసెంబ్లీ సాక్షిగా మరి స్పీకర్ గారు హేళన చేశారు, నువ్వు పునాదేశావు తప్ప ఎక్కడ కూడా మెడికల్ కాలేజీ వేయలేదని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఛాలెంజ్ స్వీకరించారు. మరి ఈరోజు ప్రజల దగ్గరికి అన్ని పంపిస్తున్నారు. ఆయన కట్టిన పదిహేడు మెడికల్ కాలేజీలు ఫోటోలు తీసి ఏ రకంగా ఏ రకంగా ఎక్కడెక్కడ ఏ కాలేజీలు ఎంత డెవలప్ అయినాయో అనేటి వాతావరణం మరి తీసుకురావడం జరిగింది. జోరు వర్షం.